రాక్షస రాజైన రావణుడు మా అన్న. అతను విశ్రవసుని కుమారుడు, మహావీరుడు, మిక్కిలి బలశాలి అన్న సంగతి నీకు తెలిసే ఉండొచ్చు అని పంచవటిలో శ్రీరామచంద్రునితో తనను తాను పరిచయం చేసుకునే సందర్భంగా శూర్పణఖ పలికిన మాటలివి. రావణుడు బలవంతుడు, తపశ్శాలి. సనకసనందనాది ఋషుల శాప ప్రభావంతో వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులే త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా జన్మించారు. రావణుడికి 10 తలలు ఉండడంపై వివిధ రామాయణ గాథల్లో రకరకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. విశ్రవసు భార్య కైకసి. దాంపత్య సుఖాన్ని కోరి ఆయన కైకసిని చేరినప్పుడు అప్పటికి ఆమె 11 సార్లు ఋతుమతి అయినట్లుగా తెలుసుకుంటాడు. ఆమె ద్వారా 11 మంది పుత్రులను పొందాలని భావిస్తాడు. కాని కైకసి మాత్రం తనకు ఇద్దరు పుత్రులే కావాలంటుంది. తపోనిధి అయిన విశ్రవసు మాట వృధా కాకుండా 10 తలలున్న రావణుణ్ణి 11వ వాడిగా కుంభకర్ణుణ్ణి ఇచ్చాడని విచిత్ర రామాయణం కథ. విష్ణుమూర్తి నరసింహ అవతారంలో తనను సంహరించే సమయంలో అకస్మాత్తుగా పుట్టి 20 గోళ్లతో నన్నొక్కణ్ణి చంపడం కూడా ఓ పౌరుషమేనా అని ఆక్షేపించాడట హిరణ్యకశిపుడు. అప్పుడు శ్రీహరి తర్వాత జన్మలో నీకు 10 తలలు 20 చేతులు ప్రసాదించి మానవుడిగా అవతరించి సంహరిస్తానని అన్నాడన్న కథ ప్రచారంలో ఉంది. అయితే వాల్మీకి రామాయణంలో వీటి ప్రస్తావన లేదు. రావణుడికి కామరూప విద్యతో 10 తలలు ఏర్పడ్డాయని కొందరు చెబుతారు. అతను కోరుకున్నప్పుడు 10 తలలు 20 చేతులు వస్తాయి. అయితే 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మొత్తం 10 ఇంద్రియాలు. వీటిని అదుపులో పెట్టుకోవడం ఆధ్యాత్మిక సాధనకు బలాన్నిస్తుంది. 10 ఇంద్రియాలకు లొంగిపోయిన వాడే దశకంఠుడు అని పెద్దలు విశ్లేషిస్తారు.